హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నాము అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి.
ఈరోజు మీ ముందుకు ఒక ఎనిమిది ప్రశ్నలతో వచ్చానండి. అందరూ కూడా మహిళలందరికీ ఒకటే ప్రశ్న, ఈ సమాజంలో ఒక మార్పు రావాలి అంటే ఒక మహిళ మారాలి. మీరు మారితే కుటుంబం మారుతుంది, కుటుంబం మారితే సమాజం మారుతుంది. మీరు శక్తివంతురాలు అవ్వండి. చాలామందికి ఉన్న ఒకే ఒక ప్రశ్న, మీరే మీ మనసును అడగండి. ఎప్పటి నుండో మనకు అనిపిస్తుంది నేను కూడా ఏదో సాధించాలి అని, కానీ ఆ మొదటి అడుగు వేసే సమయం ఎప్పుడో మీకు తెలియట్లేదు. మీకు ఉన్నటువంటి కలలు, మీ ఆశలు మిగిలిపోతున్నాయేమో అనే భయం, ఇంటి పనుల్లో, కుటుంబ బాధ్యతలలో నన్ను నేను మర్చిపోయాను, ఇప్పుడైనా ఒకసారి నన్ను నేను గుర్తించుకోవాలి అనిపిస్తుందా? ఇంకా ఆలస్యం చేయొద్దండి. నాలో శక్తి ఉంది, నాలో మార్పు తేవగల సమర్థత ఉంది అనిపిస్తే ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే మీ మాటలు నాకు మార్గదర్శకులుగా మారాలి. మీరు కామెంట్ సెక్షన్లో మీలో వచ్చినటువంటి మార్పును తెలియజేయాలి. ఒక్క అడుగు వేయండి, మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు ఖచ్చితంగా. మన శక్తిని మనమే నమ్మకపోతే ఎవరు మనకు నమ్ముతారండి? నేను ఫస్ట్ పాయింట్ అడుగుతున్నాను. ఖచ్చితంగా ఈరోజు మనలో ఉన్నటువంటి జీవితంలో ఎంత శక్తివంతమైన మార్పు అవసరం ఉంది. ఇది కుటుంబం కోసం కాదండి, మన కోసం. చాలామంది కుటుంబం కోసం మారాలి అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ మీకోసం మీరు మారండి. సెకండ్, చిన్న విషయాలకు ఆలస్యపడకండి, ఆవేశపడకండి. ప్రతి చిన్న పని పట్ల పట్టుదల అవసరం. చిన్న విషయాలను తేలికగా తీసుకుంటే జీవితం తేలికగా కోల్పోతామండి. చాలామంది చేస్తున్న పని అదే. జీవితంలో ఇది చిన్న పని, ఇది పెద్ద పని అనేది ఉండదు. చిన్న పనితోనే మీ జీవితంలో పెద్ద మార్పు రావచ్చు. కాబట్టి చిన్న పని కదా అని తేలికగా తీసుకోవద్దండి అని నేను చెప్తున్నాను. తేలికగా తీసుకుంటే జీవితాన్ని తేలికగా కోల్పోతామండి. థర్డ్ వన్, ఇతరులపై ఆధారపడకండి. మంచి భార్య, తల్లి, కోడలు మాత్రమే కాదు, మంచి వ్యాపారవేత్తగా మారాలంటే మనము మన జీవితం మీద అధికారం కలిగి ఉండాలి. మన జీవితం మీద అధికారం కలిగి ఉండకపోతే కుటుంబంకు పైన అధికారం కలిగి ఉండడం అనేది పెద్ద విషయం కాదండి. మన పైన మనకు అధికారం ఉండాలి. కుటుంబ బాధ్యతలు ఒక పక్క ఉన్నా మన పైన మన అధికారం ఉన్నప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం. నాలుగు విషయం ఏంటంటే మార్పును స్వీకరించాలండి. మార్పు భయం కాదు, మార్పు ఒక అవకాశం. మనం ఎలా అభివృద్ధి చెందాలో మార్పు మనకు నేర్పిస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం మారాలి. మన కుటుంబాన్ని మార్చాలనేది పక్కన పెట్టండి, ఫస్ట్ మీరు మారండి.
ఫిఫ్త్ వన్, ప్రతి ఒక్కరిని సమానంగా చూడడం నేర్చుకోవాలండి. చాలామంది చేస్తున్న మిస్టేక్ అదే. తక్కువ వారిని తక్కువగా చూడకండి. ఒకరి విజయాన్ని చూసి ఓటమి భావించకండి. ఎవరి జీవితం వారది, వాళ్ళ టాలెంట్ వాళ్ళ స్కిల్ను వాళ్ళు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటున్నారు. వాళ్ళని చూసి మీరు ఎప్పుడు కూడా ఓటమిగా భావించకండి. మీరు మీ స్కిల్ను, మీ జీవితాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకోగలిగారు అంటే మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఆరో విషయం, ఇది పక్కా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. దుష్టుల మాటలను పట్టించుకోకండి, దుష్టులకు దూరంగా ఉండండి. ఇది నేను ఖచ్చితంగా చెప్తాను. ఇలాంటి వాళ్ళ వల్లే మనం చెడిపోతాం. ఇతరులు ఎలాంటి వారైనా మన దారి మానుకోవాల్సిన అవసరం లేదు. మన ప్రయాణం, మన లక్ష్యం ముఖ్యం. చాలామంది చేసే తప్పు అదే. నేను ఇది చేద్దామంటే వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వీధిలో వాళ్ళు, చుట్టాలు, ఆ నలుగురు గురించి మనకు అనవసరం అండి. మన లక్ష్యం మనకు ముఖ్యం, ఇది తెలుసుకోవాలి. సెవెంత్ వన్, ఫస్ట్ మీరు మీ జ్ఞానాన్ని పెంచుకోండి. అలాంటి చెడు వ్యసనం ఉన్నటువంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. నిత్యం నేర్చుకోవాలి. కొత్త పుస్తకాలు, కోర్సులు, సలహాలు, ఇవన్నీ మనం ఎదుగుదలకి మూలధనం అండి. మనం ఎవరి గురించో టైం పాస్ చేసుకోకూడదు. మన గురించి మనం ఆలోచించాలి. రోజు మనం ఈరోజు ఒక ఐదు గంటలు సెల్లు చూసాము, టీవీ చూసాము కాదు, మనం కనీసం ఒక గంటైనా జ్ఞానాన్ని పెంచుకోగలిగామా, ఏమి నేర్చుకున్నాము అనేది నిత్యం ఏదో ఒక నేర్చుకునేదానికి ప్రయత్నం చేయండి, తపన పడండి. అప్పుడు మనము జ్ఞానాన్ని పెంచుకుంటాము. మన ఎదుగుదలకు మన జ్ఞానం చాలా ఉపయోగపడుతుంది. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా సమాజాన్ని మార్చాలనేది పక్కన పెట్టి ఫస్ట్ నువ్వు ఎలా మారుతావు, నువ్వు ఏం చేస్తే మారగలవో తెలుసుకున్నట్టయితే ఆ రోజు నుంచే నీ విజయం నీ ముందు కనిపిస్తుంది. ఈ సమాజంలో ఒక మార్పు రావాలంటే ఒక మహిళ మారాలి. ఫస్ట్ నువ్వు మారాలి. నీ ఇంట్లో నువ్వు మారితే నీ కుటుంబం మారుతుంది. నీ కుటుంబం మారితే సమాజం ఆటోమేటిక్గా మారుతుంది. సమాజాన్ని మార్చగల శక్తి నీకుంది. మీరందరూ కూడా చాలా శక్తివంతులమండి. మనం మహిళలందరము కూడా ఎన్నో విషయాల పట్ల మనకు చాలా అవగాహన ఉంటుంది. కానీ మనము ఇతరుల గురించి ఆలోచిస్తూ, సమాజం గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఫస్ట్ నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకో. ఈ సమ్మర్ మీ జీవితాన్ని మార్చే సమయం కావాలి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మీరు ఒక నిర్ణయం తీసుకుంటే ప్రపంచాన్ని మార్చగలరు. ఇది గుర్తుపెట్టుకోండి. రోజుకు ఒక గంట మీ అభివృద్ధి కోసం కేటాయించండి. నేను బలమైన మహిళను, నా భవిష్యత్తు నా చేతుల్లో ఉంది అనే ధైర్యం కలిగి ఉండండి. ఖచ్చితంగా మీరు ఎదగగలుగుతారు. ప్రకృతిలో కొత్త చిగుర్లు పుట్టినట్లే ప్రతి మహిళలో కొత్త ఆలోచనలు, కొత్త లక్ష్యాలు ఉండాలి. మీ అభివృద్ధి సొంత నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. మహిళలు తమకున్న టాలెంట్ను గుర్తించుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. చాలామంది మాకు లేదండి అనేసి వాళ్ళ జీవితంలో వాళ్ళు సర్వం కోల్పోతున్నారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలి అనుకుంటున్నారు. ఫస్ట్ మనం బాగుంటే, మన భవిష్యత్తు బాగుంటే మన పిల్లలు ఆటోమేటిక్గా మంచి దారిలో వెళ్ళగలుగుతారు. మన వల్ల వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఒక్కొక్క స్టెప్పు వెళ్ళగలుగుతారండి. చాలామంది ఇలా చిన్న చిన్న విషయాలను మర్చిపోయి ఏయో సాధించాలి, ఏదో ఆలోచిస్తూ జీవితాన్ని కోల్పోతున్నారు. చిన్న చిన్న సంతోషాలను వదిలేసుకుంటున్నారు. ఒక మహిళ అభివృద్ధి చెందితే పదే పదే మన పెద్దలు కూడా చెప్పేవాళ్ళు, కుటుంబం అభివృద్ధి అవుతుంది, సమాజం మారుతుందని. అది మనమే ఎందుకు కాకూడదు? సమాజం మారాలి అనుకుంటున్నాం, కానీ మనం మారితేనే కదా సమాజం మారేది. ఈరోజే మీరు ఆ పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చెప్పేటివన్నీ కరెక్టే, కానీ మేము ఎలా మారాలో మాకు అర్థం కావట్లేదు. మాకు అన్నీ తెలిసినట్లే ఉంది, కానీ ప్రాక్టికల్గా ఏదైనా స్టార్ట్ చేద్దామంటే ఏంటి అనేది తెలియలేదు అనుకునే వాళ్ళు మన స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి నా double nine eight nine one two eight five three seven నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. త్వరలోనే మీ ముందుకు నేను ఫ్రీ వెబినార్తో వస్తున్నాను. కలుద్దాం, మాట్లాడుకుందాం. అలాగే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఏ Anitha Reddy Official channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని మోర్ వీడియోస్తో వస్తూనే ఉంటాను, ప్రతి మహిళకు ఉపయోగపడే వీడియోస్.